అవతార కథలు చాలా ఉంటాయి. దాని తర్వాత నిదాన జ్ఞానము. నిదానం అంటే నిదానం అంటే ఏంటమ్మా? నెమ్మదిగా అని అంటాం కాదు. నిదానం అంటే డయాగ్నైజ్, రోగాల్ని డయాగ్నైజ్ చేసే శాస్త్రం నిదాన శాస్త్రము. ఇది ఆయుర్వేదం అంతా చెప్పాడు. ఇక్కడ వేదాన్ని బేస్ చేసుకొచ్చిన ఆయుర్వేదం కొన్ని చాప్టర్స్ ఉన్నాయి. ఏ రోగం ఎందువల్ల కలుగుతుంది, ముందు భౌతిక కారణాలు చెప్తాడు. భౌతిక కారణాలు చూడండి, ఇందులో రహస్యం ఇది. వైద్య విధానం భౌతిక కారణాన్ని చెప్తుంది. ఇది ఎలాంటిది అంటే, విషవృక్షం ఉందంటే పైన కొమ్మ నరికే అనే లాంటిది, కానీ కింద దుంప ఒకటి ఉంది, దాన్ని తెంచు అని చెప్పరు. దుంప తెంచడం అనే మాట విన్నారు కదా, దుంప తెంచాలి, రూట్ ఏమిటో తెంచు, అది చెప్తుంది. మనం ఏడుస్తుంటే కన్నీళ్లు తుడిస్తే లాభం లేదు, ఏడుపుకి కారణం ఏంటో అది తీయాలి కదా, అది తీయగలగాలి. కళ్ళు తుడిచే విద్య ఆధునిక విద్య, ఏడుపుకి కారణాన్ని తుడిచే విద్య ఋషుల విద్య. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అందుకు నీకు ఈ జబ్బు వచ్చింది అంటే ముందు ఔషధం. ఔషధం ఎలాంటిదంటే కొమ్మ నరకడం లాంటిది. ఔషధంతో దీన్ని పరిష్కరించి ఒప్పుకుంటాం. అందుకే మన ఆయుర్వేదంలో ఫిజికల్ ట్రీట్మెంట్ ఉంది, దీన్ని ఔషధి విజ్ఞానం అంటారు. రెండవ ట్రీట్మెంటు ఈ జబ్బు ఏ పాపం చేయడం వల్ల వచ్చిందో చెప్తుంది. దీన్ని కర్మ విపాకము అనే పేరుతో కొన్ని అధ్యాయాలు చెప్పాడు. కర్మ విపాక శాస్త్రం అని ఋషులది కొన్ని కనబడుతుంటుంది. ఈ మధ్య నాకు అత్యంత శిథిల గ్రంథం దొరికింది, కర్మ విపాకం అనే గ్రంథం. అందులో ఏ పాపం వల్ల ఏ జబ్బు వస్తుంది, ఏ పాపం వల్ల ఏ స్థితి వస్తుందో వర్ణించారు. అది భయపెట్టడానికి కాదు, దానికి వెంటనే రెమెడీ ఉంది కింద. ఎందుకంటే ఫలానాది తినడం వల్ల నీకు ఈ జబ్బు వచ్చింది అని డాక్టర్ చెప్పు ఊరుకోడు. నేను ఎవరు తినమన్నాడు పో అనడు. అది తినడం వల్ల ఇది వచ్చింది కనుక ఇప్పుడు ట్రీట్మెంట్ ఇస్తాను, ఇకపై తినకు అంటాడు. అవునా లేదా? అదే కర్మ విపాకం అంటే గుర్తుపెట్టుకోండి. దీనివల్ల ఇది వచ్చింది, ఈ కర్మ వల్ల ఇది వచ్చింది. కర్మ విపాకం చాలా చెప్పాడండి, ఆశ్చర్యపోతాం మనం. ప్రతిదానికి చెప్తాడు. చెప్తూ ఏ ఔషధితో ఔషధులు చెప్పాడు, ఏవి ఎలా కలపాలి, ఔషధి విజ్ఞానం చెప్తూనే మణి విద్య మంత్ర విద్య చెప్పాడు. ఇక్కడ ఏ మంత్రంతో దేన్ని ఎలా పరిష్కరించుకోవచ్చు, ఏ ఉపాసనతో, చిన్న చిన్న ఉపాసనలే, పెద్ద పెద్దవి ఏం కాదు, పెద్ద పెద్ద మంత్రాలు ఏం కాదు, చిన్న చిన్నవే చెప్పాడు. విష్ణువు, శివుడు, శక్తి ఇలాంటి సంబంధించిన చిన్న చిన్న వాటితో ఆ రోగాల నుంచి ఎలా బయటపడిపోవచ్చో వివరిస్తాడు. అంటే ఇక్కడ ఒకటి తెలుసుకోవాలి, కొందరు అంటూ ఉంటారు ప్రారబ్ధం అనుభవిస్తామండి అని. ప్రారబ్ధం అనుభవిస్తామని కూర్చుంటే నువ్వు ఆధ్యాత్మిక సాధన చేయలేవు, అది గుర్తుపెట్టుకోండి. ప్రారబ్ధం ఉన్నా దాన్ని తొలగించుకుని ఉపాయాలు ఉపయోగిస్తూ దాని నుంచి బయటపడిపోతూ మనం ముందుకెళ్ళాలి. మనం ఏదో ఒక మంచి గమ్యానికి వెళుతూ ఉంటే తోవలో బురద, ఏం చేస్తాం ముందు కదా అని అడిగేస్తే పడతాం, బురద తీసుకుని వెళ్ళొచ్చు. అలాగే మనకి కర్మ విపాక శాస్త్రం వల్ల నీ చెప్పిన ఆయుర్వేద శాస్త్రం, ఇక్కడ ఆయుర్వేదం కొన్ని చాప్టర్స్ ఉన్నాయి, ఇన్ని జబ్బులు ఉన్నాయా అని ఆశ్చర్యపోతా అన్ని జబ్బుల పేర్లు చెప్పారు. అంటే మనకు ఆ రోజుల్లోనే మెడిసిన్ ఎంత డెవలప్ అయిందో మీరు తెలుసుకోవచ్చు. దీన్ని బట్టి రోగాలను ముందు తెలుసుకున్నారు. ఇవి ఇన్ని రోగముల పేర్లు, ఆ రోగముల్లో వెరై వెరైటీలు ఇవి, అవి ఎలా పోగొట్టుకోవాలో వైద్యం చెప్తాడు. ఇది చెప్తూ ఒక్కోటి చెప్తాడండి. అసలు డైలీ రొటీన్ ఎలా ఉండాలి, ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మన జీవితం ఎలా ఉండాలి, మనం తినవలసిన ఆహార పదార్థాలు పగలేం తినాలి, రాత్రి ఏం తినాలి, వసంత ఋతువులో ఏం తినాలి, గ్రీష్మ ఋతువులో ఏం తినాలి, ఏ సీజన్లో ఏం తినాలి, వాతావరణంలో చేంజెస్ వచ్చినప్పుడు నీ ఆహారంలో ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి, ఇది ఒక అద్భుతమైన చాప్టర్ ఉంది. అందులో కొన్ని విషయాలు మీకు చెప్తా. ఇది జనరల్ మెడిసిన్. ఇది కానీ మీరు తీసుకున్నట్లయితే జీవితం అంతా ఆయుర ఆరోగ్యాలతో ఉంటాం. ముందు ఏంటంటే ఆరోగ్యం బాగు చేసుకోకపోతే ఆధ్యాత్మికంగా ఎదగలేం. మీరు జపానికి కూర్చున్నప్పుడు కాన్సన్ట్రేషన్ జబ్బు వల్ల కుదరదుట, జబ్బు వల్ల కాన్సన్ట్రేషన్ కుదరదు, కానీ జబ్బు రిమూవ్ చేసుకోవాలి. దానికి ఏం చేయాలో చెప్పాడు అక్కడ, ఎలాంటి జీవిత విధానం ఉండాలి. అదొక పెద్ద గ్రంథమే ఉంది ఇందులో. కానీ గరుడ పురాణం ఒక పుస్తకం కాదు, అనేక పుస్తకాలు కలిసిన ఒక మహాపుస్తకం, గుర్తుపెట్టుకోండి. అది దీనిలో ఉన్నటువంటి మరొక అంశం. ఆ కారణం చేత ఆయుర్వేద విజ్ఞానం ఒకటి. గోవుల్ని ఎలా పోల్చుకోవాలి, గోవుల్లో ఉత్తమ జాతివి, మామూలువి, రకరకాల జాతులు, గోవు శాస్త్రం, అశ్వశాస్త్రం, గుర్రాలకు సంబంధించిన శాస్త్రం. అదేదో ఇవ్వండి, నేను అసలే రేసులు పిచ్చి అని అనొచ్చు ఎవరైనా, అలాంటివి నా దగ్గర రావద్దు. అశ్వశాస్త్రం కూడా అందులో చెప్పబడింది నేను చెప్తున్నా. ఇది కాక వ్యాకరణ శాస్త్రం, ఛందశాస్త్రం. వ్యాకరణం గ్రామర్. కొందరు అంటారు అసలు వ్యాకరణం ఎందుకండి అని. వాక్యాన్ని సంస్కరించుకోవడం కోసం వ్యాకరణం. అర్థమైంది కదా? చక్కగా మాట్లాడాలి, ఆ మాట్లాడే తీరులో ఎన్ని తెలియాలో. కనుక వ్యాకరణం, ఛందస్సు, ఇది ఇది వైదికం. వేదం ఛందస్సు, వేద మంత్రాలకి ఛందస్సు అని పేరు. ఈ ఛందస్సును బేస్ చేసుకుని జీవించేవాడిని ఛాందసుడు, ఛాదస్తుడు అని అంటారు. అలా అనిపించుకోవడం చాలా అదృష్టం, గుర్తుపెట్టుకో. కనుక ఛందస్సు, ఆ వేదం ఛందస్సు అంటే ఇంకోటి మీరు గ్రహించవలసింది ఏమిటి అంటే, అది ఆలోచించండి అమ్మ ఒక్కసారి. ఆ వ్యాకరణం అనే గ్రామర్ అంటే ఒక సివిలైజ్డ్ కల్చరే ఇలాంటివి చేయగలదు కదండి. సివిలైజ్డ్ కల్చర్, అప్పటికే మన సివిలైజేషన్ ఎంత మెచ్యూరిటీ అయ్యిందో మీరు ఆలోచించుకోండి. మన పురాణాల మీద చాలా వ్యాకరణము, ఛందస్సు అనే శాస్త్రములు ఉన్నాయి. వాటిని చాలా విస్తారంగా చెప్తుంది. దాని తర్వాత యోగ శాస్త్రం, పతంజలి యోగం అంతా చెప్పాడు ఇక్కడ. యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి అష్టాంగ యోగాన్ని ఇవన్నీ కలబోసి చెప్పాడు. ఇప్పుడు ఇందులో చెప్పింది ఏది కావాలో ఏది అక్కర్లేదు మీరు చెప్పగలరా? ఒక్క వ్యక్తి జీవితానికి ఎన్ని కావాలో అన్ని ఋషి ఆలోచించి ఒక్క చోట పెడితే ఇది బీసీదా ఏడీదా, పనికొస్తుందా పనికొచ్చిందా అని మనకెందుకంటే గోల. మూడు వందల పద్నాలుగు అధ్యాయాల ఈ మహాగ్రంథాన్ని తీసుకుని ఇక్కడ చెప్పబోవడం అనేది పెద్ద సాహసమే. అయినా ఇందులో కొన్ని భావించుకుని చెప్పడం జరుగుతున్నది. ఏవి తీసుకోవాలో అవి నారాయణుడే బుద్ధికి తోపింపజేయుగాక అని ఆయన పాదాలని శరణ వేడదాం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మిమ్మల్ని నన్ను కూడా నారాయణుడే ప్రేరేపించుగాక, మనకు పనికొచ్చే విషయాలన్నీ గరుడ పురాణంలోంచి ఆయనే పలికించుగాక అని నమస్కరిస్తాం. చిట్ట చివరికి మళ్ళీ వేదాంత విద్యతో పూర్తి చేస్తాడు వచ్చి. అది దీనిలో ఉన్న ప్రత్యేకత. కనుక ఇది మొత్తం ఎలా కూర్చోబడింది, సమగ్రమైన వేద ధర్మాన్ని గరుడ పురాణం ఎలా అందించిందో ఇప్పుడు తెలిసింది కదా.